సో రైతు బంధువులారా, ఈరోజు మీకు ఈ ఎన్ఐఏఎన్పి అనేసి ఒక ఇన్స్టిట్యూట్ ఉంది బెంగళూరులో. వాళ్ళ తరఫున ఈ ఎస్సీ ఫార్మర్స్ మాత్రం, S C dairy farmers, dairy farmers అంటే ఆవులు ఎవరు మేపుతారో వాళ్ళకి, ఆవులు మేపే వాళ్ళకు, ఆవుల్లో నుంచి పాలు పిండి పోసుకునే వాళ్ళకు వాళ్ళకి సపోర్ట్ చేయాలనేసి ట్రైనింగ్ చేస్తున్నారు ఫస్ట్. సో ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత మీకు ఆవులకు శక్తి కోసము ఫీడు, బ్యాలెన్స్డ్ ఫీడ్ అనేసి, అంటే ఇది దీంట్లో మీరు పిండి బూస అవి సపరేట్గా వేయాల్సిన పని లేదు. దీంట్లోనే అన్ని పిండి బూస నూకలు plus mineral mixture tonic powder అంతా కలిపి ఉంటారు. సో ఇది ఒక ఆవుకి బాడీ మెయింటెనెన్స్ అంటే ఆవు ఏమి పాలు గీలీకుండా ఉండేదానికి మెయింటెనెన్స్ ఒకటిన్నర కేజీ పాలు, ప్రతి నాలుగు లీటర్ల పాలకు ఒక కేజీ అట్లా వేయాలి. ఇప్పుడు పది లీటర్ల పాలు ఇస్తుందంటే రెండున్నర కేజీ పాలకు, ఒకటిన్నర కేజీ ఆవుకు, నాలుగు కేజీలు వేయాలి దినానికి. సో అట్లా వేసే ఫీడ్ మీకు ఇది శాంపుల్గా ఏమంటే మీరు ఒక నెలలో పదహైదు రోజుల్లో లేదా ఒక ఒకటిన్నర నెలలో ఎన్ని ఆవులు ఉంటే దాని ప్రకారం యూస్ చేస్తే మళ్ళీ దీనిలో లాభం మీకు తెలుస్తుంది. అప్పుడు తిరిగి మీరు మా మార్కెట్లోనే మీరు మీకు ఏది డైరీ ఉంటే వాళ్ళ తరపున తీసుకొని బ్యాలెన్స్డ్ ఫీడ్ తీసుకొని మీరు కంటిన్యూ చేయాలనేది ఒక ఉద్దేశం, మిమ్మల్ని అట్లా ప్రోత్సహించాలనేది. రెండోది mat, rubber mat. Rubber mat, cow mat మీకు అందరికీ తెలుసు. సో దీని అనుకూలం ఏమంటే ఆవుని నేలలోనే కట్టేస్తే ఆ విషక్రిములంతా పొదుగులోకి ఎక్కి ఇదైపోతుంది. అది ఏమి పొదుగు వాపు, పొదుగు వాపు తగ్గుతుంది దీనివల్ల. సో విషక్రిములు ఎక్కేలేదు, తగ్గుతుంది. రెండోది ఇప్పుడు సూలు ఉండే ఆవు నింపావు కొన్నిసార్లు బండ పైన కట్టేస్తే లేదు కాలు జారిపోయి పడిపోయేది అటువంటి ఛాన్సెస్ ఉంటుంది. సో మ్యాట్ పైన కట్టేస్తే అది మెత్తగా ఉంటుంది, అది జారి పడేది అట్లంతా ఏమి ఉండలేదు. సో అందువల్ల అది ఒకటి రెండు ఒకటోది ఏం పొదుగు తగ్గుతుంది. రెండోది క్లీన్గా ఉంటుంది, క్లీన్లీనెస్. సో మీరు ఆవుని నేలలో కట్టేస్తే అంత పేడ గంధం వేసి ఇది ఉంటుంది, ఇది దీని మ్యాట్ పైన కట్టేస్తే అది ఆవు క్లీన్గా ఉంటుంది. రెండోది మూడోది ఇప్పుడు నింపావు లేదు పెద్ద ఉంటే అది జారిగీరి పడిపోయి కాలుగీళ్ళు తొందర ఇది కీళ్ళు ఇదయ్యేది ఛాన్సెస్ ఉంటుంది, అదంతా తగ్గుతుంది. మామిట కొన్ని నేలలోనే పనుకొని పనుకొని పుండ్లైపోతుంది ఒత్తుకొని, అది తగ్గుతుంది, మెత్తగా ఉంటుంది కదా, అది తగ్గుతుంది. అందుకోసం మీకు ఒక ఆవుకు అయ్యేట్లుగా ఒక మ్యాట్ ఇస్తారు. మీరు దాన్ని పెట్టుకొని మీ దాని అనుకూలం చూస్తుంది, మీరు ఇంకా మార్కెట్లో లేదు మీకు ఎక్కడ దొరికితే అక్కడ ఇంకో ఎన్ని ఆవులు ఉంటే అన్ని తీసుకొని వస్తుంది, ఆవులు పెట్టుకొని పోషించుకోవాలనేది ఒక ఉద్దేశం. మళ్ళా ఒక పశుమేళ అనేసి జరుగుతుంది. ఆ పశుమేళకు ఒక ఇరవై జనం టూర్ పిలుచుకొని పోవాలనేసింది ఒక ప్లాన్ ఉంది. ఆడ మీరు అందరినీ అన్నీ ఏమేమి ఎట్లెట్లు ఉంటుందనేది చూసేదానికి అది చూస్తాం నెక్స్ట్ అది ప్లాను.
సో ఇవన్నీ మీకు సౌకర్యాలు. ఇంకేమన్నా అనుమానం ఉంటే పాటు నా నంబర్ ఉంటుంది, కాల్ చేయండి, చెప్తాను. నేను ఎవరైనా తెలుసు కదా, నేను డాక్టర్ తులసిరామ్ అనేసి, అంటే ఆవుల డాక్టర్. నేను ఆవుల డాక్టర్ అంటే ఒక డిస్టిక్ పెద్ద డాక్టర్. ఇక్కడ జేడీ అంటారు, జాయింట్ డైరెక్టర్ అనేసి చిత్తూరు డిస్టిక్లో. అక్కడ డీడీ అంటారు, కోలార్ డిస్టిక్కి ఆఫీసర్లో. నేను రిటైర్డ్ అయిపోతున్నాను నవంబర్లో.
గ్రామస్తులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మన మాదిగపల్లి గ్రామాన్ని ఎంచుకుని మన అమరన్న గారి ఆధ్వర్యంలో అన్నగారు చెప్పడంతో ఎస్సీ ఎస్టీలు మా కీలపట్ల పంచాయతీలో ఎక్కువ మంది ఉన్నారు సార్, వాళ్ళకి ఏదైనా చేయాలని చెప్పి అన్నగారు చెప్పడంతో తులసిరామ్ సార్ మన మాదిగపల్లి ఎంచుకుని మాదిగపల్లి రైతులందరికీ కూడా ఒక నలభై ఒక్క మంది రైతులకు వాళ్ళకి కావాల్సిన ఫీడ్ కానివ్వండి, అలాగే మ్యాట్లు ఇవన్నీ కూడా మేము అందిస్తామని చెప్పి సార్ ముందుకు రావడం జరిగింది.
తర్వాత ట్రైనింగ్ చేసిన
ఇంతకుముందు ఒక నెల ముందు కూడా మన మాదిగపల్లి గ్రామస్తులందరినీ కూడా ఒక నలభై మందిని ట్రైనింగ్ బెంగళూరు పిలుచుకోవడం జరిగింది.
బెంగళూరు పిలిచిపోయి ఒక బస్.
అప్పుడు వాళ్ళు చెప్పారు, ఒక నెల రెండు నెలల తర్వాత మీకు ఈ ఫీడ్ అనేది అలాగే మ్యాట్లు కూడా మీకు సప్లై చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన మాట ప్రకారం ఈరోజు వచ్చి అందరికీ కూడా మ్యాట్లు అలాగే ఫీడు ఇవన్నీ కూడా అందించడం జరిగింది. మరొకసారి వీళ్ళ సంస్థ అందరికీ కూడా మన మాదిగపల్లి గ్రామస్తులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.